క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మరణాత. ప్రియులారా, విశ్వాసం అంటే నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపంను అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువు అయి ఉన్నదని లేఖనం సెలవిస్తుంది. అనగా దేని కొరకైతే ఆశతో ఎదురు చూస్తున్నామో దానిని ఒక దినాన చూస్తాము అనే నమ్మకం, కంటికి కనిపించినది ఒక దినాన ప్రత్యక్షం అవుతుంది అనే నమ్మకం అయి ఉన్నది. విశ్వాసం అంటే చీకటిలోకి దూకటం కాదు, గాలిలో మేడలు కట్టడం కాదు, దేవుని వాక్కులోని బలమైన రుజువులపై నిలిచి ఉండడమే. నిజమైన విశ్వాసం దేవుని గురించి మనుషులు చెప్పే ప్రతి మాటను నమ్మదు. దేవుడు వెల్లడించాడు అని మనుషులు చెప్పే ప్రతి మాటను స్వీకరించదు. కేవలం పరిశుద్ధ గ్రంథం ద్వారా దేవుడు వెల్లడించిన సత్యాన్నే నమ్ముతుంది. నమ్మిక, విశ్వాసం రెండు ఒకటి కాదు అని మనం గుర్తించాలి. నమ్మడం కంటే విశ్వసించటం అనేది చాలా లోతైన అనుభవం. నమ్మిక అనేది విశ్వాసంలోనికి నడిపించగలగాలి. ప్రిలారా, బ్లాండిన్ అనే వ్యక్తి నయాగర జలపాతం మీద తాడుపై నడుస్తున్న సందర్భం అది. ఆయన నడుచుకుంటూ వస్తుంటే ప్రజలంతా జేజేలు పలుకుతూ కేకలు వేస్తున్నారు. అప్పుడు బ్లాండిన్ ఇలా అన్నాడు, నేను అవతలకు వెళ్ళిపోగలను అని మీరు నమ్ముతున్నారా అని. అప్పుడు అంతా అవును అని కేకలు వేశారు. బ్లాండిన్ మరలా నా భుజాల మీద ఒకరిని ఉంచుకుని వెళ్ళగలను అని నమ్ముతున్నారా అన్నాడు. అప్పుడు ప్రజలంతా అవును మేం నమ్ముతున్నామని అన్నారు. మరలా బ్లాండిన్, అయితే మీలో ఒకరు వచ్చి నా భుజాల మీద కూర్చోండి అని అన్నాడు. అప్పటి వరకు నమ్ముతున్నాం అని అన్న జనం ఒక్కసారిగా నిశ్శబ్దం అయిపోయారు. కారణం, చూచిన దానిని నమ్మగలిగారు, కానీ ఆ సవాలు స్వీకరించడానికి విశ్వసించలేకపోయారు. ప్రియులారా, దీని ద్వారా నమ్మకంకు విశ్వాసంకు మధ్య ఉన్న తేడా మనకు అర్థమవుతుంది కదా. విశ్వాసం అంటే పూర్తిగా దేవుని మీద ఆధారపడటం. దేవుడు ఎర్ర సముద్రంను పాయలు చేశాడు అని నమ్ముతాం, కానీ మన జీవితంలో ఎదురుపడే ఎర్ర సముద్రం వంటి ఆటంకాలను చీల్చివేయగలడు అని విశ్వసించలేకపోతున్నాం. కారణం, సమస్యను చూచి భయపడుతున్నాం తప్ప ఆ సమస్యను పరిష్కరించగలిగే దేవుని పైన పూర్తిగా ఆధారపడలేకపోతున్నాం. ఆయన శక్తిని అర్థం చేసుకోలేకపోతున్నాం. అవిశ్వాసులుగానే ఉంటూ ఆశీర్వాదాలు జారవిడుచుకుంటున్నాం. షడ్రక్, మెషేక్, అబేద్నెగోలను అగ్నివాసన అంటకుండా దేవుడు కాపాడాడు అని నమ్ముతున్నాం, కానీ అట్టి అగ్ని వంటి శోధన శ్రమలు మనకు ఎదురైనప్పుడు మనల్ని కూడా అట్టిగా విడిపిస్తాడు అని విశ్వసించలేకపోతున్నాం. దానియేలును సింహాల నోళ్ల నుండి దేవుడు కాపాడాడు అని నమ్ముతాం, కానీ అట్టి సింహాల వలె నోళ్లు తెరిచి బాధిస్తున్న మనుషుల నోళ్లు దేవుడు మూయించగలడు అని విశ్వసించలేకపోతున్నాం. కనుకనే ప్రియ విశ్వాసి, ఇక మీద ఇలా మనం ఉండవద్దు. మనం నమ్మడంతోనే ఆగిపోకుండా విశ్వాసంలోకి నడిచి సాతానుణ్ణి ఓడిద్దాం. దేవుని పైన పూర్తిగా ఆధారపడి ప్రతి సమస్యను జయిద్దాం, ఆశీర్వాదాలు పొందుకుందాం. ఇట్టి కృపాధన్యత రాకడకు మనల్ని సిద్ధపరచు త్రిత్వ తండ్రి మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. మరణాత.